Welcome to Mega nine. నేను మీ జర్నలిస్ట్ అలిమిని. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గంగాధర నెల్లూరు ప్రాంతంలో ఏదైతే కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ YSRCP నాయకులకు ఏ పథకం కూడా ఇవ్వద్దు, వారిని అణిచివేయాలి. ఒకవేళ YSRCP నాయకులకి ఏదైనా పథకం కానీ వారికి ప్రభుత్వ పరంగా పనులు చేస్తే పాముకు పాలు పోసి పెంచినట్లే అని చెప్పి కూడాను కార్యకర్తలతో ఉద్దేశించి మాట్లాడిన సందర్భంగా ఇది కేవలం ఇదంతా కూడాను రాజకీయంగా YSRCP అణిచివేయటమే కాకుండా చట్టవిరుద్ధం అంటూ YSRCP ఎమ్మెల్సీల ఎవరైతే ప్రతిపక్ష నేత ఉన్నారో బొత్స సత్యనారాయణ ఈరోజు గవర్నర్ను అబ్దుల్ నజీర్ని కలిశారు. కొద్దిసేపటి క్రితం ఆయన ఎమ్మెల్సీలందరినీ కలుపుకొని రావడం జరిగింది. అలాగే స్థానికంగా ఉన్న ఎవరైతే జిల్లా ఇన్ఛార్జీలు ఉన్నారో వారు కూడా ఇప్పుడు గవర్నర్ నజీర్ని కలుస్తాం జరిగింది. మొత్తమే కూడాను రాష్ట్రంలో ప్రభుత్వంలో పథకాలు అమలు అవ్వాలంటే దానికి కేవలం అర్హత కావాలి. ఆ ప్రభుత్వ పథకానికి ఎవరు అర్హులు అనేది కూడాను కొన్ని కొలమానాలు ఉంటాయి. ఈ నేపథ్యంలో వాటిని అన్నింటినీ పక్కన పెట్టి YSRCP పార్టీని టార్గెట్ చేస్తూ తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి ఆ చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలపైన YSRCP నాయకులందరూ కూడాను ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో ఈరోజు గవర్నర్ని కలుస్తున్నామని చెప్పి బొత్స సత్యనారాయణ అసెంబ్లీలో మీడియా పాయింట్ వద్ద కూడా చెప్పారు. ఈ నేపథ్యంలో ఆయన వచ్చి ఈరోజు ఒక వినతి పత్రాన్ని అబ్దుల్ నజీర్ గవర్నర్కి ఇస్తున్నారు. ఖచ్చితంగా చంద్రబాబు మాటలపై చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ పథకాలకు కేవలం తమ పార్టీ వారిని పక్కన పెట్టాలని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఆదేశాలు ఇవ్వటం పట్ల కూడాను ఇటు YSRCP నేతలు, YSRCP ఎమ్మెల్యేలు, అలాగే ఎమ్మెల్సీలు అందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశాన్ని ఈరోజు గవర్నర్కి ఒక వినతిపత్రం సమర్పించి ఖచ్చితంగా ఆ చంద్రబాబుపై చర్యలు తీసుకోవాలని చెప్పి కూడాను ఈ సందర్భంగా ఎమ్మెల్సీలు డిమాండ్ చేస్తున్నారు.